నువ్వు బాగా ప్రేమించిన ప్రాణ స్నేహితులే సడన్గా వారి పరిస్థితి మారిపోయి నీకు శత్రువులుగా, నీకు కీడు కలగాలని, నీవు క్రింద పడిపోతే ఆనందించాలని ఒకవేళ సంతోషించే పరిస్థితికి రావచ్చేమో, ఎదురు చూసే పరిస్థితికి రావచ్చేమో. కానీ భక్తుడు చెప్తున్న మాట, నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుడు ఒక శుభకరమైన ఆనవాలును నీకు నాకు దయచేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ శుభకరమైన ఆనవాలు ఏం చేస్తుందంటే, మన శత్రువు మనల్ని చూసి సిగ్గుపడేటట్లు మన దేవుడు మన తలను ఎత్తేవాడని 3వ కీర్తనలో వ్రాయబడింది. The Lord is the lifter of your head. ఆయన నీ తలను పైకి ఎత్తేవాడు. నువ్వు ఒకవేళ అవమాన భారంతో, అపజయంతో తలదించుకొని ఉన్నావేమో, ఒకవేళ నిస్సహాయ స్థితిలో తలదించుకొని ఉన్నావేమో, కానీ నీ తలను దేవుడు ఎత్తాలని కోరుకుంటున్నాడు. నీ శత్రువు నిన్ను చూసి సిగ్గుపడేటట్లు దేవుడు చేయాలనుకుంటున్నాడు, కానీ నిన్ను సిగ్గుపడే స్థితిలో దేవుడు ఉంచాలని ఎన్నడూ ఆయన తలంచడం లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి నీకు ఉన్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో ఈ వాగ్దానము, ఈ ప్రార్థన నువ్వు చేయగలిగితే, ప్రభా నా శత్రువు నన్ను చూసి, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవుని ఆనవాళ్ళ కొరకు అడిగారు. They asked God for some proofs. దేవా, ఇది నిజంగా నువ్వు చెప్తున్నావా? ఇది నిజంగా నీ స్వరమేనా? ఇది నిజంగా నీ మాటేనా? నేను నిజంగా వెళ్ళాలా? నువ్వు చెప్తున్నావా లేకపోతే ఇంకెవరైనా నాకు చెప్తున్నారా అని చాలామంది భక్తులు తమ జీవితాల్లో దేవుని ఆనవాళ్ళు అడిగినట్లు మనం చూస్తాం. సంసోను పుట్టడానికి ముందు సంసోను యొక్క తల్లిదండ్రులకు దేవుని దూత ప్రత్యక్షమై, మీకు ఒక కుమారుని దేవుడు అనుగ్రహించబోతున్నాడు, అతడు నాజీరు చేయబడిన వాడిగా, ప్రతిష్ఠించబడిన వాడుగా, దేవుని ప్రజలను ఫిలిష్తీయుల చేతి నుండి విడిపించడానికి ఒక న్యాయాధిపతిగా నేను ఏర్పాటు చేసుకోబోతున్నాను అని అడిగినప్పుడు వారు కూడా దేవుని సన్నిధిలో ఒక ఆనవాళ్ళు అడిగినట్లు వాక్యంలో మనం గమనిస్తున్నాం. అలాగే గిద్యోను కూడా దేవుని సన్నిధిలో ఆనవాళ్ళు అడుగుతుంటాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు దేవుని సన్నిధిలో ఒక ఆనవాలును అడిగినట్లు మనం చూస్తున్నాం. దేవుడు కూడా మనకు శుభకరమైన ఆనవాలు దయచేసే దేవుడు. నీ విశ్వాసాన్ని బలపరచడానికి నువ్వు కన్ఫర్మేషన్ కావాలంటే, అయ్యా నాకు శుభకరమైన ఆనవాలు నీవు దయచేయి అని అడిగితే దేవుడు నీకు ఒక శుభకరమైన ఆనవాలును దయచేయాలని ఆయన ఆశిస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఒక ద్వారం మూసుకుపోయిందేమో, you may be looking at a door, ఆ ద్వారం తెరవబడుతుంది, తెరవబడుతుంది, తెరవబడుతుంది అని దాని కొరకు వేచి చూసావేమో. Maybe for months, maybe for years, కొన్ని నెలల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి ఒక ద్వారం నీ కొరకు తెరవబడుతుందని ఎదురు చూసావేమో. అయితే అల్టిమేట్గా ఆ ద్వారం మూయబడిన ద్వారంగా నీ ఎదుటుందేమో. కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసినవి జరగనప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. నేను ఆశించానే, నేను ఆశించినది నాకు ఎందుకు దొరకడం లేదు, నేను ఆశించింది ఎందుకు పొందుకోలేకపోతున్నాను. నీ ఎదుట ఉన్న ద్వారాన్ని దేవుడు మూస్తే దేవుడు మరి యొక్క శ్రేష్టమైన ద్వారాన్ని నీ కొరకు తెరుస్తాడు. హల్లెలూయా. అది నీ ఉద్యోగ విషయంలో అయినా, నీ వివాహ విషయంలో అయినా, నీ వ్యాపార విషయంలో అయినా, ఏ విషయంలో అయినప్పటికీ God will open a door for you. God will make a way for you. ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన పాట ఉంది, God will make a way where there seems to be.